ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీతో కొన్ని విషయాలు పంచుకోవడానికి ఆశపడుతున్నాను. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, నేటి దినాల్లో భయాన్ని కలిగించేవి, బాధ కలిగించేవి, మనల్ని అప్రమత్తం చేసేవి కొన్ని విషయాలు ఉన్నాయి. అందులో మొదటిది దుర్బోధ, దుర్బోధ, దుర్బోధకులు. రెండవది మనుషుల మెప్పు కొరకు సేవ పరిచర్యలు. ఈ రెండు విషయాల్లో క్రైస్తవులమైన మనము చాలా అప్రమత్తంగా ఉండాలి. అంత్యదినాల్లో మనం ఉన్నాం కాబట్టి మనం దేవుణ్ణి మెప్పించే వారముగా ఉండాలి. దుర్బోధ చేస్తున్న వారిని మనం ఖండించాలి. వారిని విసర్జించండి అని బైబిల్ చెప్తుంది. అంటే దూరం పెట్టాలి, విసర్జించాలి వారిని. వాళ్ళతో సహవాసం చేయకూడదు. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా, అది ఎంత గొప్ప సంఘమైనా, పెద్ద సంఘమైనా దానికి మనం దూరంగా ఉండాలని బైబిల్ సెలవిస్తుంది. తీతుకు రాసిన పత్రికలో దేవుడు అదే సెలవిస్తున్నాడు. దుర్బోధలను మనం అధికారముతో ఖండించాలని సెలవిస్తున్నాడు దేవుడు. మీరు ఖండించండి. వాక్యానుసారముగా లేని ఏ బోధనైనా, ఎలాంటి గొప్ప బోధకుడైనా సరే వాళ్ళని ఖండించండి, వాళ్ళకి దూరంగా ఉండండి. రెండవది, మనుషులను మెప్పించడానికి మందిరాలకి వెళ్ళకండి. మనుషులను మెప్పించడానికి సేవా పరిచర్యలు చేయకండి. మనుషులను మెప్పించడానికి ప్రార్థనలు, ఆరాధనలు, పాటలు పాడడం వంటి పనులు ఏవి చేయకండి. మీరు చేయాల్సింది దేవుణ్ణి మెప్పించండి. దేవుణ్ణి మెప్పించడం అనేది ఈ భూలోకంలో మనకు దేవుడు అనుగ్రహించిన ప్రధాన కర్తవ్యం. మనుషుల కొరకు, మనుషుల మెప్పు కొరకు ఏ పని చేయకండి. మనుషుల మెప్పు కొరకు దేవుని పని అసలు చేయకండి. మనుషుల మెప్పు కొరకు ఏ పని చేయకుండా ప్రభు మెప్పు కొరకు మాత్రమే చేయండి. ఎందుకంటే మన దేవుడు రోషము కలిగిన దేవుడు. ఆయనకి రావాల్సిన మహిమను ఎవరికి ఇచ్చే దేవుడు కాదు. నీవు చేసే ఏ పనినైనా సరే, అది నువ్వు వాక్య పరిచర్య కావచ్చు, పాటలు కావచ్చు, ప్రార్థనలు కావచ్చు, కూడికలు నిర్వహించడం కావచ్చు, నీవు ఏ పని దేవుని పని చేసినప్పటికీ కూడా అందులో దేవునికి మహిమ వస్తుందా లేదా అనేది నీవు గమనించాలి. ఎందుకంటే దేవుడు దాని విషయంలో చాలా శ్రద్ధ కలిగి ఉన్నాడు. అది మనం గమనిద్దాం. దేవుని కొరకు జీవిద్దాం, యథార్థముగా బ్రతుకుదాం. దేవుని కొరకు యథార్థంగా ఈ లోకంలో బ్రతికి ఆయన తీర్పులో మనం ధైర్యంగా నిలబడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.